హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఉక్సులు కాజాలు లేకోకుండా ఉండే బ్లౌజ్ మనం కట్ చేసుకుంటున్నాం. ఉక్సులు కాజాలు లేకోకుండా కట్ చేసుకునే బ్లౌజ్ ఎవరిదంటే ముసలోళ్ళది. ఈ ముసలోళ్ళకి ఉక్సులు కాజాలు ఉండవు. ఇది కటింగు ఎలా చేయాలో ఈరోజు మనం నేర్చుకుందాం. ఇప్పుడు మనం హ్యాండ్స్ కట్ చేసుకుందాం అండి. ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాత బాడీ కట్ చేసుకుందాం. హ్యాండ్స్కి మనం డబల్ ఫోల్డింగ్ వేస్తున్నాం కదా, మళ్ళీ ఈ ఫోల్డింగ్ని ఇలా చేయాలి. ఇలా వేసిన తర్వాత మనం హ్యాండ్స్ వాళ్ళ బ్లౌజ్ పొడవు తీసుకుందాం అండి. వాళ్ళ బ్లౌజ్ పొడవు వచ్చేసి కింద మనం ఇది ఖర్చు మడుచుకోవటానికి ఉంచాలి. పైన ఇది అసలు పొడవు మనం ఖర్చు కోసం కొంచెం ఉంచుకుందాం అండి. ఇది వచ్చేసి లూజు. ఈ లూజుని మనం ఇక్కడ ఉంచుకొని దాన్ని ఖర్చు మనం ఉంచుకోవాలి. తర్వాత సంకపాటుకి ఇలా తీసుకోవాలన్నమాట. ఇలా తీసుకుంటే మనకి ఖచ్చితంగా సైజు మనకు సరిపోద్దండి, చూసుకోండి. తర్వాత ఇక్కడ పెట్టుకున్న డాట్స్ నుంచి ఇక్కడ పెట్టుకున్న డాట్స్కి మనం ఓకే ఫ్రెండ్స్, ఇది మనం ఇప్పుడు కట్ చేసుకుందామండి. ఇది మనం ముసలోళ్ళు వేసుకునే బ్లౌజు. దీనికి ఉక్సులు ఉండవు, కాజాలు ఉండవు. ఓకే ఫ్రెండ్స్, మనము హ్యాండ్స్ తీయటం ఎలాగో చూసాము. ఇప్పుడు తర్వాత బాడీ కటింగ్ చూసుకుందాం అండి. కొలత, బాడీ కొలత వచ్చేసి మనం ఇక్కడ నుంచి ఇక్కడ పట్టుకుంటున్నాం బాడీ కొలత. ఈ బాడీ కొలతని స్ట్రైట్గా కట్ చేసుకుందాం అండి. ఈ బాడీ కొలతని స్ట్రైట్గా కట్ చేసుకొని కొంచెం ఖర్చు ఉంచుకుందాం. వాళ్ళు కొంచెం ఖర్చు ఉంచమన్నారు. ఈ ఖర్చుని ఇలా కట్ చేసుకొని దీన్ని మనం పక్కన పెట్టుకుందాం అండి. ఇప్పుడు మనకి ఇది మెయిన్ పార్ట్. ఈ మెయిన్ పార్ట్ని ఇలా తీసి ఇట్లా వేసుకోవాలన్నమాట.
ఇది వేసిన తర్వాత మనకి వెనకైనా ఎదరైనా సేమ్ పొడవు రావాలి. వెనకైనా ఎదరైనా సేమ్ పొడవు రావాలంటే కింద మనం ఇది మడుచుకోవటానికి ఉంచుకోవాలి. ఇది వచ్చేసి మనకి పొడవు. ఈ పొడవు కాడ మనం కొంచెం ఖర్చు ఉంచుకొని ఖర్చు కట్ చేసుకోవాలి. దాని నుంచి మనం ఇలా మడుచుకోవాలి. ఈ మనకి రెండు పార్ట్లు అంటే ఎదర వెనక, ఎదర వెనక వచ్చేసి మనం ఈ వేస్ట్ని కట్ చేసుకోవాలి. ఈ వేస్ట్ని కట్ చేసుకున్న తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టుకొని మనకి ఎదర మేడ ఎంత వచ్చింది, వెనక మేడ ఎంత వచ్చింది మనం చూసుకుందామండి. ఇది వచ్చేసి ఎదర మేడ. ఈ ఎదర మేడకి మనకి చిన్న డాట్స్ పెట్టుకుందామండి ఖర్చు కుంచుకొని. అది వెనక మేడ, సారీ. ఇప్పుడు ఎదర మేడ వచ్చేసి మనం కట్ చేసుకుందాం. కొంచెం పైకి వచ్చింది. ఇప్పుడు ఈ పైన మనం డాట్స్ పెట్టుకోవాలి. ఈ డాట్స్కి ఆ డాట్స్కి పెట్టుకొని 2 ఇంచులు మనం చెప్పుకున్నాం కదా, ప్రతి ఒక్క బ్లౌజ్కి 2 ఇంచులు మనం పెడుతున్నాం కదా. ఇప్పుడు ఈ బ్లౌజ్ వచ్చేసి వెనక మనకి తక్కువగా కటింగ్ ఉంటుంది కాబట్టి మనం 3 ఇంచులు పెట్టుకోవాలి. ఇప్పుడు 3 ఇంచుల కాడ మనం గుర్తు పెట్టుకొని కట్ చేసుకుందాం. ఆ తర్వాత ఇది వెనక పార్ట్ కాబట్టి ఇంకొంచెం కిందకు తీసుకోవాలి. ఇది తర్వాత వచ్చేసి మనకి సంకపాటు. ఈ సంకపాటుని తీసుకొని మనం సంకకోలు తెప్పుకొని కింద మనం ఆల్రెడీ మనం ఖర్చుగా ఉంచుకున్నాం కదా, ఆ ఖర్చుకు మనం డాట్స్ పెట్టుకొని ఆ డాట్స్ నుంచి ఈ సంక పొడవుకి మనం ఖర్చు ఉంచుకొని డాట్స్ పెట్టుకోవాలి. అటు వచ్చేసి మళ్ళీ ఇక్కడ మనం ఇక్కడ గోడ అనమాట. ఇది గోడకు వచ్చేసి మనం చక్కగా బ్లౌజ్ ప్రకారంగా పెట్టుకుంటే మనకి ఈ గీత వచ్చింది. కొంచెం ఇలా గీసుకొని కట్ చేసుకోవటమే.
ఇప్పుడు మనం ఇది ఎదర చిన్న కింద ఎదర పీస్ అనమాట. ఇది ఈ ఎదరకి కొంచెం 2 ఇంచుల పైకి కట్ చేసుకోవాలి. ఈ 2 ఇంచులు కట్ చేసుకున్నాం కదా, ఇది ఎదర పీసు. ఎదర పీస్ని మనం సంక భాగం తీసుకుంటాం కదా, అలాగే సంక తీసుకోవాలి. సంక కొంచెం తీసుకున్నాం. హాయ్ ఫ్రెండ్స్, మనం ఉక్సులు కాజాలు లేకోకుండా, హాయ్ ఫ్రెండ్స్, మనం ఉక్సులు కాజాలు లేకోకుండా కట్ చేసుకునే బ్లౌజ్ మనం చూసాం కదా. ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉంటే మనం చూసాం కదా, ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉంటే నాకు షేర్ చేయండి, మీకు మెసేజ్ పెడతాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. డౌట్లు ఉంటే కామెంట్ పెట్టండి. Okay, thank you friends.